అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. A party రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీకి అంటకాగేటటువంటి ప్రభుత్వ అధికారులు, ఒక ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కింద స్థాయి అధికారులు కానీ ఆ రాజకీయ పార్టీలకు అంటకాగుతూ ప్రజలకు వాళ్ళ యొక్క విధులను నిర్వర్తించకుండా, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోకుండా రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలకి అంటకాగుతూ, అధికారంలో ఉన్న పార్టీలకు అంటకాగుతూ అడ్డదిడ్డలుగా ప్రవర్తించే నాయకులకు తెలంగాణలో ఉన్నటువంటి డిఎస్పి ప్రణీత్ రావు గారు కేసు ఒక కనువిప్పు కలగాలి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బడి ముబ్బడిగా సహాయం చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి కేసుల్లో ఇబ్బందులు పడి బయటకు వచ్చినప్పటికీ అంటే కొంత ఆత్మ పరిశీలన చేసుకుని ఏ అధికారి అయినా అటువంటి మార్గాల్లోకి వెళ్ళడం అనమాట. ఇటువంటి ఆటలు ఇప్పుడు కూడా వైసీపీ పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు ఇటువంటి అరెస్ట్ అయిన అధికారులను చూసి ఎంతో కొంత తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ అయినటువంటి కేసీఆర్కి ఎంతో సహాయం చేసి ఈ రోజుని తన జీవితాన్ని, తన లైఫ్నే పోగొట్టుకున్నటువంటి విధానం చూస్తే ఈ రోజు పద్నాలుగు రోజులు రిమాండ్. ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన అధికారికి ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి, ప్రమోషన్ల విషయాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి ఏ అధికారి అయినా సరే అధికార పార్టీకి అంట కాకుండా రాజ్యాంగం ప్రకారం తన ఉద్యోగంలో ఉన్నటువంటి విధులను సక్రమంగా నిర్వర్తించినప్పుడే వాళ్ళకి మంచి పేరు, ఒక గౌరవం ఉంటుంది. నిజాయితీగా ఉన్న ఆఫీసులు కొన్నిసార్లు ఇబ్బందులు పడవచ్చు, కానీ వాళ్ళు ఎప్పుడైనా ఈ స్థాయిలో ఉంటారు. అదే అడ్డదిడ్డలుగా ఉండేవాళ్ళు అధికార పార్టీకి నచ్చిన కార్యకర్తలకి వాళ్ళు మంచి అవ్వచ్చు, కానీ రేపు పొద్దున్న అదే కార్యకర్తలకి కానీ అదే అధికార పార్టీకి కానీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అదే అధికారులు చెడ్డోళ్ళు అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలా గమనిస్తుంటారు పార్టీ, రాజకీయ పార్టీలు ఇప్పుడు కూడా అధికారులు వాడుకుని వదిలేసే సంఘటనలు. ఇటువంటి అవమానకర పరిస్థితులు ఉండే కంటే అటువంటి అధికారులు ఇప్పటికైనా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా సరే సక్రమంగా ప్రవర్తించి మంచి పేరు తెచ్చుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడితే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై భీమ్ అందరికీ.